పశుపతి పంచాయతీలో కూర్చొని నువ్వే దొంగతనం చేశావని ఒప్పుకో అని చెప్పి ఆనంద భైరవిని అంటూ ఉంటాడు. మీకు నేను చెప్తుంటే అర్థం కావట్లేదా? నేను దొంగతనం చేయలేదు, ఏ తప్పు చేయలేదు అని చెప్పి ఆనంద భైరవి అందరి సమక్షంలో చెప్తూ ఉంటుంది. ఈవిడను మామూలుగా అడిగితే చెప్పేలా లేదు, ఈవిడ నుంచి నిజం బయటికి వచ్చే వరకు వంద కొరడా దెబ్బలు కొట్టండి అని చెప్పి పశుపతి తన మనుషులకి పంచాయతీలో ఆదేశిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య ఒంటరిగా నుంచొని అత్తయ్య గారు ఏ తప్పు చేయలేదని నిరూపించాలి అంటే పంచాయతీ కమిటీ ఆఫీస్ దగ్గర ఏదో ఒక ఆధారం దొరుకుతుందేమో, కమిటీ ఆఫీస్ దగ్గరకు వెళ్దాం అని శరణ్య మనసులో అనుకొని మెల్లగా కమిటీ ఆఫీస్ దగ్గరికి వెళ్తూ ఉంటే అమ్మవారి నగ దారిలో శరణ్యకు కనిపిస్తుంది. శరణ్య ఆ నగను చేతిలో పట్టుకొని ఇది ఖచ్చితంగా అమ్మవారి నగే అని చెప్పి ఆ దారిలో అలా వెళ్తూ ఉంటుంది. అప్పుడు శరణ్యకు అనన్య, కాంచన ఇద్దరు కూడా ఒక గదిలోకి వెళ్తున్నట్టు కనిపిస్తూ ఉంటారు. ఇక శరణ్య కూడా వాళ్ళని ఫాలో అవుతూ ఆ గది దగ్గరకు వెళ్తుంది. గదిలో కొంతమంది మనుషులు అలాగే శరణ్య, కాంచన అందరూ కలిసి నగలను పంచుకుంటూ ఉంటారు. అప్పుడు కాంచన మా వాటా ఏది అని చెప్పి ఆ మనుషుల్ని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు శరణ్య ఇదంతా చూసి అక్క అని చెప్పి పిలవటంతో శరణ్య, కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆనంద భైరవిని కొరడా దెబ్బలు కొట్టడానికి సిద్ధం చేస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.